ప్రమాణం స్వీకరించిన చంద్రబాబు నాయుడు గారికి బద్వేల్ తాలూకా కడప జిల్లా పూలే అంబేద్కర్ రాజ్యాధికార సమితి తరఫున ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఒక దళిత సా మాదిగ సామాజిక వర్గానికి చెందిన వంగలపూడి అనితను ముఖ్యమంత్రి తర్వాత హోంశాఖ మంత్రిగా నియమించడం పట్ల మొత్తం ఆంధ్రప్రదేశ్ యావత్తు దళిత దళితులు కూడా ఆయనకు రుణపడి ఉంటామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇటీవల రాష్ట్రంలో దళితులపైన దాడులు, అన్యాయాలు, అక్రమాలు అనేక విధాలు జరిగిన కానీ ప్రభుత్వాలు చూసి చూడనట్టు వ్యవహరించింది. అందుకే ఈరోజు దళితులకు చెందిన న్యాయమైన కోరిక అనితకు ఇచ్చారని చెప్పేసి మేము ఘంటాపథంగా చెప్తున్నాం. ఆమె ఎందుకంటే ఆమె అనేక విధాలుగా ఆ నష్టపోయింది మనకందరికి తెలిసింది. ఎందుకంటే ఆమెను అనేకంగా హింసించడము, తర్వాత ఆమెకు మానసికంగా క్షోభించడము జరిగిన విషయము అందరికి పాఠకులకు తెలిసిందే. కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఆమె కృషిని చూసి ఆమెకు హోంశాఖ ఇస్తే దళితుల పట్ల న్యాయపరంగా పోరాడుతుందని చెప్పేసి ఉద్దేశంతో ఆమెకు హోంశాఖ ఇవ్వడం జరిగింది. హోంశాఖ ఇచ్చినా కానీ కానీ ఆమెకు స్వయం ప్రతిపత్తి ఇవ్వాలని చెప్పేసి మేము ఆ సవినయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వారిని కోరుతున్నాం. ఎందుకంటే ఈ రోజు ఎమ్మెల్యేలు అయితేనేమి, మంత్రులు అయితేనేమి, ఎంపీలు అయితేనేమి స్వతంత్రంగా వారికి సంబంధించిన కేటాయించిన శాఖలు స్వతంత్రంగా నిర్వహిస్తే తప్ప తన జాతికి న్యాయం చేసినట్టు అవుతుంది. కాబట్టి ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఆమెకు స్వతంత్ర హోదా కల్పించాలి. ఆమె స్వయంగా దళితుల పట్ల జరిగే దాడులను ఖండించి న్యాయపరంగా వారికి న్యాయం చేసే విధంగా కృషి చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. అందుకు మేమంతా రాష్ట్ర ముఖ్యమంత్రి వారి నారా చంద్రబాబు నాయుడుకి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ రోజు రాష్ట్రంలో అనేక విధాలుగా దళితులపైన టార్గెట్ చేసి అనేక సందర్భాల్లో వాళ్ళు అన్యాయంగా హింసించడము, న్యా దౌర్జన్యాలు చేయడము జరిగిన విషయము పాఠకులకు తెలిసిందే. కానీ ఇప్పటికైనా అనిత గారు స్వయంగా ఆమె పర్యవేక్షించింది కాబట్టి ఆమె చేతిలో స్వయంగా ఆమె తీర్పులు ఇచ్చేదానికి, ఆమె నిర్ణయాలు తీసుకునే దానికి కేబినెట్ ఆమెకు స్వతంత్ర ప్రతిపత్తి ఇవ్వాలని చెప్పేసి దళిత సంఘాలకి మేము డిమాండ్ చేస్తున్నాం. అందుకు మొత్తం ఆంధ్రప్రదేశ్లోని దళిత వర్గాలంతా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కాబట్టి ఈరోజు ఒక మాదిగ సామాజిక వర్గానికి చెందిన అనిత గారిని ఈరోజు రాష్ట్ర హోంశాఖ మంత్రిగా నియమించిన పట్ల ఆ జాతి మొత్తం చంద్రబాబు నాయుడు గారికి మేము ధన్య రుణపడి ఉంటామని చెప్పేసి ఈ సవినయంగా అందరికీ తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ విషయంలో పాఠకులందరూ గమనించాలి. మన హక్కుల కోసం, దళిత వర్గాల అభివృద్ధి సామా కోసం, దళితుల పట్ల జరిగే దాడుల కోసం అనిత గారిని సంప్రదించాలని, ఆమె చేసే ఆమె చేసే కృషిని మనమంతా అభినందించేదానికి మనమంతా ఒకటి కావాలని చెప్పేసి మీ అందరికీ.